అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే శంకర జయంతి. ఆదిశంకరాచార్యుల వారు మన భరతఖండంలో అనేకానేక కొత్త కొత్త సిద్ధాంతాలు, మతాలు పుట్టుకొచ్చి ప్రజలకి సనాతన ధర్మం పట్ల, భగవంతుని పట్ల విశ్వాసము సన్నగిల్లుతూ ఉన్న సమయంలో మన సనాతన ధర్మ పరిరక్షణకై అవతరించినటువంటి అపర శంకరావతారమే ఆదిశంకరాచార్య. జగద్గురు ఆదిశంకరాచార్య క్రీస్తు పూర్వము 509 విభవనామ సంవత్సరము వైశాఖ శుద్ధ panchami నాడు కర్కాటక లగ్నమందు కేరళ రాష్ట్రము కాలడిలో శివగురు ఆర్యాంబ దంపతులకు జన్మించారు. ఆయన జనన కాలం గురించి భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నప్పటికీ కూడా కంచి మొదలైన పీఠాలు అంగీకరించినవి మరియు మన హిందూ గ్రంథాల ప్రకారము ఆయన జీవన కాలము క్రీస్తు పూర్వము 509 నుంచి క్రీస్తు పూర్వము 477 అని తెలుస్తుంది. క్రీస్తు పూర్వము అని రాసుకోవడానికి చింతిస్తూ ఉన్నాము. శంకరుల శకము శంకరుల పూర్వము అని రాసుకోగలిగే రోజు వస్తే బాగుంటుంది. ఆయన తన రెండవ ఏటనే రాయడము చదవడము మొదలుపెట్టారు. మూడవ ఏటనే గ్రంథాలు చదివేవారు. ఆయన తండ్రి శంకరుల మూడవ ఏటనే చనిపోయారు. ఆయనకు ఐదవ ఏటనే ఉపనయనము చేశారు. ఇక ఏడవ సంవత్సరం వచ్చేసరికి వేదాలను అధ్యయనం చేసేశారు. కారణజన్ములైనటువంటి శంకరాచార్యుల వారు సన్యాస ఆశ్రమాన్ని స్వీకరించి గోవింద భగవత్పాదాచార్యుల వారి చెంతనే శాస్త్ర అధ్యయనం చేశారు. హిందూ ధర్మ పరిరక్షణ బలహీన పడుతూ ఉండటాన్ని గమనించినటువంటి ఆయన ఆ పరిస్థితిని చక్కదిద్దవలసిన అవసరాన్ని గుర్తించారు. అందుకోసము తన శిష్యగణంతో కలిసి అనేక ప్రాంతాల్లో పర్యటిస్తూ అక్కడి పండితులను శాస్త్ర సంబంధమైన చర్చలో ఓడిస్తూ అద్వైత సిద్ధాంతాన్ని విశిష్టమైన రీతిలో వ్యాప్తిలోకి తెచ్చారు. ఇక ఈ నేపథ్యంలోనే శతాధిక గ్రంథాలను రచించిన శంకరాచార్యుల వారు ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, విష్ణు సహస్రనామాలకు భాష్యాలు రాసి భక్తి సమాజాన్ని తనదైన రీతిలో ప్రభావితం చేశారు. ఇక శృంగేరి, బదరి, పూరి, ద్వారక అనే అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో పీఠాలను స్థాపించారు. ఆదిశంకరాచార్యుల వారి శిష్యులే అద్భుతమైన రీతిలో మహిమలను ప్రదర్శించారు అంటే ఇక శంకరుల వారి శక్తులు ఎలాంటివో మనం అర్థం చేసుకోవచ్చును. శంకరుల చిన్నతనంలో ఆయన అనన్య సామాన్యమైన భక్తిని చాటే అనేక సంఘటనలు జరిగాయి. ఒకసారి శంకరులు అమ్మవారికి పాలను నైవేద్యంగా పెట్టి వాటిని స్వీకరించడానికి అమ్మవారు రాలేదని తీవ్రంగా విలపిస్తూ ఉండగా ఇక ఆ తల్లి ఆయన ముందు ప్రత్యక్షమై ఆయనను తన ఒడిలోనికి తీసుకుని ఆ పాలను త్రాగించి తన కరుణాకటాక్షాలను ఆ చిన్ని శంకరుల మీద ప్రసరింపచేసింది. ఇంకొకసారి ఆయన వేదాభ్యాసన సమయంలో భిక్షకై ఒక పేద వృద్ధురాలి ఇంటికి వెళ్ళి యాచించగా ఇక ఆమె తన ఇంటిలో ఉన్న ఒకే ఒక ఉసిరికాయను ఆయనకు ఇచ్చివేసింది. అప్పుడు ఆమె పరిస్థితికి జాలిపడినటువంటి శంకరాచార్యుల వారు సంపదలకు అధినేత అయిన లక్ష్మీదేవిని స్తుతిస్తూ కనకధార స్తవము ఆశువుగా పలికారు. దానికి ఆ తల్లి సంతోషించి బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించింది. తర్వాత శంకరుల తల్లి ఆర్యాంబ వృద్ధాప్యం కారణంగా పూర్ణానదికి రోజూ కూడా స్నానానికై వెళ్ళలేకపోవడం గమనించి తన తపశ్శక్తితో ఆ నదినే తన ఇంటి సమీపంగా ప్రవహించేటట్లుగా చేశారు శంకరాచార్యుల వారు. ఇక ఆయన సన్యాసాశ్రమ స్వీకరణ కూడా విచిత్రంగానే జరిగింది. ఒకసారి శంకరులు నదిలో స్నానం చేస్తూ ఉండగా ఒక ముసలి వచ్చి ఆయనను పట్టుకుంది. ఇక ఆయన తల్లిని తనను సన్యసించడానికి అనుమతిస్తేనే ముసలి తనను వదిలివేస్తుంది అని అనుమతినివ్వమని ప్రార్థించారు. తన తల్లి అనుమతించగానే ఆ ముసలి ఆయనను వదిలివేసింది. ఈ సంసార బంధాలు తనను మొసలిలాగా పట్టుకున్నాయని ఆ బంధాల నుంచి తనను తప్పించమని ఆయన తల్లిని వేడుకున్నారు. తర్వాత ఆయన గురువు గురించి అన్వేషిస్తూ నర్మదా నదీ తీరంలో ఉన్న శ్రీ శ్రీ గోవింద భగవత్పాదులను దర్శించి ఆయనే తన గురువు అని తెలుసుకుని తనను శిష్యుడిగా స్వీకరించమని ప్రార్థించారు. అప్పుడు గోవింద భగవత్పాదులు ఆయనను అనేక పరీక్షలకు గురిచేసి శంకరుల అద్వైత సిద్ధాంతంతో సంతృప్తి చెంది ఆయనను శిష్యునిగా చేర్చుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి గురువుగారి అనుమతితో విశ్వనాథుని దర్శనానికి మరియు వ్యాసమహర్షి దర్శనానికి కాశీ బయలుదేరారు. ఆయనలో అంతర్గతంగా ఉన్న అహాన్ని తొలగించుటకై పరమశివుడు చండాలుని వేషంలో వెంట 4 కుక్కలతో వచ్చి ఆయన దారికి అడ్డుగా నిలబడతాడు. అప్పుడు శంకరులు చండాలుని పక్కకు తొలగమని చెప్తారు. అప్పుడు పరమేశ్వరుడు ఎవరిని తొలగమంటావు, ఈ శరీరాన్న లేక ఈ శరీరంలో ఉండే ఆత్మనా అని ప్రశ్నిస్తాడు. దానితో శంకరులకి ఆ వచ్చినవాడు పరమశివుడే తప్ప వేరు కాదు అని గ్రహించి ఆయనను స్తుతిస్తూ మనీషా పంచకం చదివారు. ఇక ఆయన బ్రహ్మసూత్రాలకి భాష్యాలే కాక అనేక దేవీ దేవతల స్తుతులు, అనేక ఆధ్యాత్మిక సిద్ధాంత గ్రంథాలు రచించారు. వాటిలో బాగా ప్రాముఖ్యమైనవి సౌందర్యలహరి, శివానందలహరి, భజగోవిందం మొదలైనవి. సన్యాసాశ్రమ నియమాలని పక్కన పెట్టి మరీ తల్లికి ఆమె కోరిక మేరకు ఆమెకు అంత్యేష్టి కార్యక్రమాలను నిర్వర్తించారు. ఆ విధంగా తల్లి అత్యంత పూజనీయురాలై ఆమెను సేవ చేయడము బిడ్డల కర్తవ్యమని, దానికి ఎలాంటి నియమాలు అడ్డు రావని లోకానికి చాటి చెప్పారు. తర్వాత ఆయన కాలనడకన దేశమంతా కూడా తిరిగి అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తూ తన సిద్ధాంత వాదనలతో అనేక మంది పండితులని ఓడించారు. ఆ తర్వాత వాళ్ళు ఆయనకి శిష్యులైనారు. వారిలో కుమారిల భట్టు, మండవ మిశ్రుడు మొదలైన వారు కూడా ఉన్నారు. ఆయన ప్రతిపాదించిన అద్వైత సిద్ధాంతానికి ఆకర్షితులై ఆయన శిష్యులుగా మారిన వారిలో ముఖ్యులు త్రోటకుడు, పద్మపాదుడు, సురేశ్వరుడు, పృథ్వీవరుడు మొదలైన వారు ఉన్నారు. ధర్మ సంస్థాపన చేయడానికై ఆయన దేశం నలుమూలల వైపు కూడా 4 పీఠాలను స్థాపించారు. తూర్పు వైపున ఒడిశాలోని పూరిలో గోవర్ధన మఠము, దక్షిణ వైపున కర్ణాటకలోని శృంగేరిలో శారదా మఠము, పశ్చిమ దిక్కున గుజరాత్లోని ద్వారకలో ద్వారకా మఠము, ఉత్తర దిక్కున ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్లో జ్యోతిర్మఠము స్థాపించారు. అవి ఈనాటికి కూడా ధర్మరక్షణకై పాటుపడుతూ ఉన్నాయి. ఆయన జన్మించినప్పుడు ఆయన ఆయుష్ 8 సంవత్సరాలు. తపస్సు వలన సాధించినది ఇంకొక 8 సంవత్సరాలు. వ్యాస మహర్షి అనుగ్రహం వల్ల మరొక 16 సంవత్సరాలు జీవించి తన 32వ ఏట ఉత్తరాఖండ్ కాశీలో దేహాన్ని త్యజించారు. అలాంటి శంకరాచార్యుల వారిని ఆయన జయంతి సందర్భంగా స్మరించుకోవడం కన్నా పుణ్యం ఏముంటుంది? అత్యంత భక్తి శ్రద్ధలతో శంకరాచార్యుల వారిని ఈ రోజున ఆరాధించాలి. పేద బ్రాహ్మణులకు శక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. వారి పిల్లల ఉన్నత విద్యకు, ఉపనయనాలకు ఆర్థికపరమైన సహాయ సహకారాలను అందించాలి. ఇక ఆధ్యాత్మికమైన పవిత్రతను కాపాడుతూ దేవాలయాల అభివృద్ధికి పాటుపడాలి. ఇక ఈ రోజున vysakhamasam లో వచ్చే శుక్రవారం కనుక దుర్గాదేవి కథలను గురించి తెలుసుకుందాము. కృష్ణానదీ తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్నటువంటి కనకదుర్గామాత స్వయంభువు. ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఈ శ్రీచక్రానికి అగస్త్యుల వారు తమ తపఫలాన్ని దారపోశారు అని చెబుతూ ఉంటారు. ఇక దుర్గామాత మొదట్లో రౌద్ర రూపంలో ఉండేది అని ఆదిశంకరాచార్యులు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన తర్వాత దుర్గామాత శాంతమూర్తి అయిందని, తనను దర్శించే భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉన్నాయని భక్తులు చెబుతూ ఉన్నారు. ఇక దుర్గాదేవి క్షేత్ర మహత్యాన్ని తెలిపే పురాణ గాథల గురించి తెలుసుకుందాము. ఇంద్రకీలాద్రి కథ. ఈ కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై స్థిర నివాసం ఏర్పరచుకుని భక్తులను కోరికలను నెరవేరుస్తుంది మన కనకదుర్గామాత. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలసి ఉండటానికి ఒక పురాణ కథ ఉంది. దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అని అంటారు. ఇక ఈ పర్వతాన్ని అధిష్ఠించిన వాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు. అతను పూర్వకాలంలో ప్రతిరోజు కూడా కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమన్నారు.
అప్పుడు పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనమయ్యే భాగ్యాన్ని ప్రసాదించవలసిందిగా ఇంద్రకీలుడు వరాన్ని కోరాడు. అలా అతని కోరికను తీర్చడానికి మహిషాసుర సంహారానంతరము కనకదుర్గామాత ఇంద్రకీల పర్వతం మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గా 8 బాహువుల్లో 8 ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురోత్తమాంగాన్ని శూలంతో పొడుస్తూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. శంఖ, కేత, శూల, పాశ, అంకాశ, మౌర్వి, పూనకాలనేవి దుర్గాదేవి బాహువుల్లోనూ ధరించే 8 ఆయుధాలు. ఈ దేవీమూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ శ్రీచక్రానికి పక్కన గణపతి దేవతామూర్తి ఉంది. ఆలయంలో జరిగే పూజలన్నీ కూడా శ్రీచక్రానికి జరుగుతాయి. ఆ దేవీమూర్తికి గల మకర తోరణంపై నవదుర్గల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. శ్రీశైల బ్రహ్మచారిణి, చండ మాష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మణిగౌరి, సిద్ధి అనేవి నవదుర్గల పేర్లు. మహిషాసుర సంహారము పూర్వకాలంలో ధనువు పుత్రులైన రంభ కరంబులు అనేవారు సంతానం కోసము ఈశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేశారు. కరంబుడు నీటిలోనూ రంభుడు చెట్టుపైన కూర్చొని తపస్సు చేస్తూ ఉండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంబుని సంహరించాడు. అలా సోదరుని మృతికి విచారగ్రస్తుడైన రంభుడు తన తల నరుక్కొని పరమేశ్వరుడికి అర్పించడానికి సమకట్టాడు. అప్పుడు శంకరుడు తనకి ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమన్నాడు. అయితే పుత్ర సంతతి లేని నాకు నువ్వే 3 జన్మల పుత్రునిగా జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకాలను జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరం కోరాడు. అప్పుడు ఈశ్వరుడు అతనికి ఆ వరాన్ని ప్రసాదించాడు. రాక్షస స్వభావుడైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశతో ఆ మహిషి గర్భంలో ప్రవేశించాడు. ఇక చూలు నిండాక మహిషాసురాకారంతో బిడ్డ జన్మించాడు. అతడే మహిషాసురుడు. అతను మహాబలవంతుడై ఇంద్రుని జయించి స్వర్గాధిపత్యాన్ని పొంది ముల్లోకాలన్నీ కూడా గజగజలాడిస్తూ లోకకంటకుడయ్యాడు. అయితే ఒకసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుని బాధిస్తూ ఉండటంతో మహర్షి కోపంతో స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుంది అని శపించాడు. అయితే అయినా కూడా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడక స్త్రీ సాధు పుంగవులని అందరినీ దేవతలని ఋషులను బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిపరాశక్తిని ప్రార్థించారు. ఇక ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్ళీ ఈ మహిషుడు రంభుడి పుత్రుడిగా పుట్టి తన దానవ నైజంతో దేవతలని పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించి మహిషుని ముట్ట పెట్టింది. ఇక మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోకపీడితుడయ్యాడు. ఇక ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని ఒసిరి పట్టి తన తల నరికి రక్తపానం చేస్తూ ఉన్నట్లుగా భయంకరమైన కల వచ్చింది. అందుకు కంపితుడై మహిషుడు భద్రకాళిని గూర్చి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు ఆ దేవి ప్రత్యక్షమైంది. ఇక తనకు జనన మరణాలు లేకుండా వరాన్ని ప్రసాదించమని, నీ చేతిలో హతుడనై నాకు నీ యజ్ఞ భాగ అర్హతను కలగజేయవలసింది అని మహిషుడు కోరాడు. ఆ దేవి ఇలా పలికింది: మహిష, నువ్వు రుద్రాంశ సంభవుడవు. నాకు వాహనం కావడానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడివై నా సన్నిధిని నిలిచి ఉంటావు అని దేవి పలికింది. ఇక ఆ తర్వాత మహిషుడికి మళ్ళీ జగన్మాత మాయ కప్పడంతో మళ్ళీ అసుర చేష్టలకు పూనుకుని దేవతలని మునులని పీడిస్తూ ఉండడంతో ఇక దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనకదుర్గామాత రూపం ధరించి పరివారుడైన మహిషాసురుణ్ణి సంహరించింది. శుంభ నిశుంభుల కథ. మహిషాసురుని వలనే అతి క్రౌర్యంగా వ్యవహరించినటువంటి శుంభ నిశుంభులు అనే రాక్షసులను దుర్గామాత వధించిన గాథ మన పురాణాల్లో చెప్పబడి ఉంది. పూర్వము శుంభ నిశుంభులు అనే రాక్షసులు ఇంద్రాది దేవతల్ని పదవీ భ్రష్టుల్ని చేసి ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాల్ని అందరినీ కూడా బాధించసాగారు. అప్పుడు దేవతలంతా కూడా దేవిని ప్రార్థించారు. అలా వారి మొరను ఆలకించినటువంటి దేవి శరీరం నుంచి దివ్య తేజోరూప లావణ్యాలతో ఒక కన్య ఉద్భవించింది. శంభుని సేవకులైనటువంటి చండాముండులను ఈ అపురూప లావణ్యవతి వృత్తాంతాన్ని తమ ప్రభువులకు తెలియజేశారు. ఇక తమలో ఒకరిని వరించమని ఆమె వద్దకు రాయబారాన్ని పంపించారు. శుంభ నిశుంభులు తనతో యుద్ధం చేసి తనను జయించిన వానిని గాని, తనతో సమానమైనటువంటి బలపరాక్రమశాలిని గాని తాను పెళ్లి చేసుకుంటాను అని ఆ కన్య బదులు చెప్పింది. ఆ మాటలు విన్నటువంటి శుంభ నిశుంభులు కోపోద్రిక్తులై ఆ కన్యను పట్టి తీసుకురమ్మని తమ సేనాధిపతి ధూమ్రలోచనుడిని పంపిస్తారు. తనపై దండెత్తినటువంటి ధూమ్రలోచనుడిని అతని సైన్యాన్ని అంతా కూడా దేవి సంహరించింది. ఆ రుధిరమంతా కూడా దేవి వాహనమైన సింహం త్రాగింది.
ఈ వార్త విన్నటువంటి శుంభానిశుంభులు చతురంగ బలాలను సమకూర్చుకుని దేవిపై యుద్ధం ప్రారంభించారు. ఇక వారిని చూడగానే దేవి తన నుంచి మహాశక్తిని ప్రసరింపచేసి భ్రూమధ్యం నుంచి ఖడ్గము, పాశము మొదలైనటువంటి ఆయుధాలు సృష్టించి వాటితో రాక్షస గణాన్ని శుంభ నిశుంభులని నిమిషకాలంలోనే హతమార్చివేసింది. దుర్గాసుర సంహారము. అలాగే దుర్గాసురుణ్ణి కూడా దేవి సంహరించిన కథ కూడా మన పురాణాల్లో పేర్కొనబడి ఉంది. పూర్వము దుర్గాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసి అనేకమైనటువంటి వరాలను పొందాడు. ఇక ఆ వరగర్వంతో అతడు విర్రవీగుతూ ముల్లోకాలను గడగడలాడించసాగాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు ఆదిపరాశక్తినికి మొరపెట్టుకోగా ఇక ఆ దేవి కరుణించి శతాక్షి రూపం ధరించి దుర్గాసురుణ్ణి సంహరించింది. ఆ దేవి హేమవర్ణ తేజస్సుతో వెలుగొందడం వల్ల హేమదుర్గే అని ఆమెను దేవతలంతా కూడా స్తుతించారు. దుర్గాదేవి దుర్గాసురుని సంహరించడం కోసము వరుణుని చేత శంఖము, అగ్ని చేత బల్లెము, వాయువు చేత బాణాలు, అంబుల పొది, ఇంద్రుని చేత వజ్రాయుధము, బ్రహ్మ చేత అక్షరమాల, సూర్యుని చేత కిరణాలు, శివుని చేత సింహవాహనం పొందింది. స్కాంద పురాణము సహ్యాద్రి ఖండంలో ఈ దుర్గామాత విజయగాథలు రూపొందించబడి ఉన్నాయి. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, చిచ్చక్తి రూపమైనటువంటి కుండలిని మహాశక్తియే శ్రీ కనకదుర్గాదేవి. కనుకనే దివ్యగాథల తల్లి దుర్గాదేవి. నిత్య పూజలలో అమ్మలగన్న అమ్మకు ప్రత్యేక పూజలు అందిస్తూనే ఉన్న దసరా దినాలలో ఆ తల్లికి పూజలు చేసి కరుణా కటాక్షాలు పొందేందుకు భక్తులు సిద్ధంగా ఉంటారు. అమ్మ బహురూపధారిణి మాత్రమే కాదు, బహునామధేయిని కూడాను. కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి, బెజవాడ కనకదుర్గ, మధుర మీనాక్షి, శ్రీశైల భ్రమరాంబిక, సంతోషిమాత, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మూకాంబిక, ఈశ్వరి, వాగేశ్వరి, చండీ, చాముండి, వైదేహి, వైష్ణవి, రాజరాజేశ్వరి, లలిత, పార్వతి, బాలా త్రిపుర సుందరి, కామేశ్వరి, వారాహి, ఇక ఏ పేరుతో పిలిచినా కూడా, ఏ రూపుతో కొలిచినా దీవెనలను అందించే అమ్మ ఆ దుర్గామాత. దుర్గా అనే రెండక్షరాలకు అర్థము చెడును అంతం చేసేది అని అర్థము. మహావిఘ్నాలను, శోకము, దుఃఖము, భవబంధాలు, కర్మము, నరకము, భయము, అతిరోగము, యమదండము అనే చెడును అంతం చేసే దేవత. శ్రీమన్నారాయణుడికే శక్తి కాబట్టి నారాయణి అన్న పేరు పొందింది.
సర్వసిద్ధులు కూడా ప్రసాదిస్తుంది కనుక ఈశాని అయింది. మాయ చేత విశ్వాన్ని మోహింపచేస్తుంది కాబట్టి విష్ణుమాత, శివునికి కళ్యాణాన్ని ప్రసాదించేది కావటం వల్ల శివాని అని, నిత్యపతి వ్రాత కనుక సతీ అని, భగవంతుడిని తన శక్తి చేత ప్రజ్వలింపచేస్తుంది కాబట్టి భగవతి అని, ప్రకృతి ప్రధానాంశం కాబట్టి సత్యాని, సర్వ ప్రాణుల మోక్షం కలిగించేది కాబట్టి శర్వాణి అని, సంపదలు వివాహాన్ని ఇస్తుంది కాబట్టి సర్వమంగళాని, జగన్మాత వందితురాలు కనుక అంబికాని, వైష్ణవి నిశ్చలంగా నిర్మలంగా పచ్చని రంగుతో భాసిస్తుంది కాబట్టి గౌరీ అయింది. త్రిపురాత్రయంలో రెండవ శక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి. దేవి ఉపాసకులకు ఈమె అత్యంత ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపము ఈ అమ్మవారు. పంచదశాక్షరి మహామంత్ర అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరీ దేవిని భక్తితో ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈ తల్లి. గడ విల్లు పాశాంకుశములను ధరించిన రూపంతో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి పూజలు చేస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తారు. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను కూడా ఈ తల్లి సిద్ధింపచేస్తుంది. ఈమె శ్రీ విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార స్వరూపిణిగా ఉంటుంది ఈ అమ్మవారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.